కొత్త కొత్త ఫీచర్లు వస్తున్నాయి మొత్తం. అగు, ఏంది బ్రో ఇది? భలే ఉంది ఫీచరు, నాలో రాదా?
Circle to search bro. నీ డబ్బా ఫోన్లో రాదు, కొత్తది అనుకో.
చలేందిరా బాబోయ్, నువ్వేందిరా అట్లున్నావు, ఏమైంది?
నా అందరి ఫోన్లు వస్తున్నాయి అన్న, నా ఫోన్లు వస్తలేవు అవి.
ఏం అత్తలేవురా?
అదే అన్న, అందరు ఏది కావాలంటే అది ఇట్లా గుండ్రంగా దింపుతున్నారు వస్తుంది, గుండ్రంగా దింపుతున్నారు వస్తుంది, నా దాంట్లో వస్తలేవు అన్న అవి.
ఓహో, సర్కిల్ టు సర్చ్ గురించి నీ బాధ. ఇది పాత ఫోన్ కదా, అందుకే అత్తలేదు. సింపుల్గా ప్లే స్టోర్కి వెళ్ళి సర్కిల్ టు సర్చ్ అనేది సెర్చ్ చేయి, అక్కడ ఒక యాప్ వస్తుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకో. ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకున్నావు కదా, నీ ఫోన్లో వస్తుంది గుండ్రంగా.
ఇట్లాంటి యాప్లతో నాకు అస్సలు నమ్మకం లేదన్న. మొన్ననే ఒక యాప్ ఇన్స్టాల్ చేసిన, నా ఉన్న 3 రూపాయలు గిట్ల పోయినాయి, ఉన్న 3 రూపాయలు గిట్ల పోయినాయి.
ఈ లొల్లంతా నాకు ఎందుకంటావా, గూగుల్ ప్లే స్టోర్లో గూగుల్ వాళ్ళది గూగుల్ లెన్స్ అనే యాప్ ఉంటుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకో. సేమ్ సర్కిల్ టు సెర్చ్ చేసే పని అది చేసిద్ది.
అమ్మ, నా దాంట్లో కూడా వస్తుంది, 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 వస్తుంది.